అందరికీ నమస్కారము, భోగి శుభాకాంక్షలు. ఇలా రంగురంగుల ముగ్గులు అయితే వేసుకుంటా ఉన్నారు. ఇలా పండుగ సందడే సందడి. సంక్రాంతి వచ్చిందంటే పిండి వంటలు, ఇటు ముగ్గుల సందడి. నెల రోజులు మనం ఎన్ని రకాల ముగ్గులు వేసినా కానీ ఇంకా ఇంకా వేయాలన్నట్టే ఉంటుంది. ఇలా మేమైతే చిన్నగా భోగి కుండ వేసేసాము. ఈ రోజైతే తప్పనిసరి నువ్వులతోటి పులగం వండేసి దేవుడి దగ్గర నైవేద్యం పెట్టేసుకోవాలి. ఇలా మనము రేపు భోగి అనగా ఈ అన్నీ ముందు రోజే తెచ్చుకొని సర్దుకోవాలి. ఆవు పెండ, రేగుపళ్ళు, గరిక, పిండి కూర, బంతిపూలు, నవధాన్యాలు తప్పనిసరి. ఇలా మా లైన్లో అందరూ మంచిగా కలర్స్ తోటి వేసుకున్నారు ముగ్గులు అయితే. ఇలా మనము పాత రోజులలో పెండ కలిపి అలుకు చల్లితే ఎలా ఉండేదో ఇప్పుడు కలర్స్ తోటి ఇలా చల్లితే పెండ కలిపి చల్లినట్టే కనబడతా ఉన్నది. ఇలా మామూలుగా గచ్చు కడిగి ముగ్గేస్తేనేమో కొంచెం సరిగా మంచిగా తేలినట్టు కనబడదు. అలా కలర్స్ తోటైనా పెండ కలిపి చల్లినా కానీ మంచిగా తేలేది ముగ్గు. పాత రోజులలో ఎంత మంచిగా కనబడేది పెండతోటి కలిపితే. ఇలా గొబ్బెమ్మలు అయితే పెట్టేసాము. నవధాన్యాలు, కొన్ని పువ్వులు, బంతి పువ్వులు అయితే తప్పనిసరి పెట్టేవాళ్ళు పెద్దవాళ్ళు పాత రోజులల్లో. ఇప్పుడైతే ఏ పువ్వులు ఉంటే ఆ పువ్వులతోటి ఇలా తీయడం. ప్రతి కాలనీలో సందడి సందడిగా సంక్రాంతి పండుగ సాగుతుంది. భోగి రోజు అయితే నువ్వుల పులగం.